మనం ఏ అస్త్రాలనైతే ప్రయోగించి ప్రత్యర్థి మీద పైచేయి సాధించడానికి రాజకీయాల్లో అనువుగా వినియోగించుకుంటూ ఉంటామో, టైం బాగోలేనప్పుడు అవే అస్త్రాలు మన పాలిట యమపాశాలుగా మారుతూ ఉంటాయి. సాధారణంగా పాలిటిక్స్లో ఇది ఎప్పుడూ జరిగేటటువంటి తంతే. తాజాగా తెలంగాణ సర్కార్లో ఇప్పుడు అదే రచ్చ కొనసాగుతూ ఉన్నట్లుగా చెప్పాలి. ఎందుకంటే బీసీ కులగణన అవ్వచ్చు, బీసీలకు సంబంధించినటువంటి సామాజిక న్యాయం అవ్వచ్చు, ఏదన్నా అంశం అంటే సాధారణంగా భారతీయ జనతా పార్టీ మతాన్ని వినియోగించుకుంటూ అధికారం సాధిస్తోంది దేశంలోని వివిధ రాష్ట్రాల్లోని. అందువల్ల దానికి ఆల్టర్నేటివ్ ఫోర్స్గా కులాన్ని ముందుకు తీసుకురావడం ద్వారా సామాజిక న్యాయం అనేటటువంటి ఎజెండాను తలకెత్తుకుని రకరకాల రూపాల్లో ప్రజల్ని సమీకరించడానికి, బీజేపీ మీద పైచేయి సాధించడానికి ఇది పెద్ద పొలిటికల్ టూల్ అవుతుంది అంటూ గడిచినటువంటి రెండు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ వ్యూహరచన చేస్తుంది. దానికి తమ రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్న చోట్ల సామాజిక సర్వే అంటే కులగణన, ఏ వర్గాలు ఎలా వెనుకబడి ఉన్నాయి దానిని తెలుసుకుని దానికి అనుగుణంగా రిజర్వేషన్లు పెంచడము, న్యాయం చేస్తున్నాం అనేటటువంటి భావాన్ని ప్రజల్లోకి పంపించడం ద్వారా మెజారిటీ ప్రజల యొక్క మద్దతుతోటి అధికారాన్ని స్థిరపరచుకోవాలనేటటువంటి వ్యూహంతో కాంగ్రెస్ పార్టీ పావులు కదుపుతోంది. తెలంగాణలో ఇందుకు సంబంధించి పెద్ద ఎత్తున కసరత్తు చేశారు. అధికారం అంటే శాశ్వతంగా అధికారాన్ని స్థిరపరచుకోవడానికి బీసీ కార్డు అనేటటువంటిది ఉపయోగపడుతుంది అని అనుకున్నారు. ఇప్పుడు చూస్తే కనుక బీసీ సర్కార్లోనే అంటే తెలంగాణ సర్కార్లోనే ఏదైతే తాము కులము అనేటటువంటి అంశాన్ని తీసుకొచ్చారో అదే కులం అనేటటువంటిది సర్కార్లో మంత్రుల మధ్య విభేదాలకు కానీ, లేదంటే తాము చేసినటువంటి తప్పుని కప్పిపుచ్చుకోవడానికి కులం కార్డు బయటికి తీయడానికి కానీ నాయకులు అంటే ముఖ్యంగా మంత్రుల్లో ఉండేటటువంటి కొందరు ప్రయత్నాలు చేస్తున్నారు. దీనివల్ల ముఖ్యమంత్రికి కావచ్చు, కాంగ్రెస్ పార్టీకి బలమైనటువంటి పట్టుతోటి సామాజికంగా మద్దతు ఇస్తున్నటువంటి రెడ్డి సామాజిక వర్గానికి కావచ్చు, ఆర్థికంగా దన్నుగా నిలుస్తున్నటువంటి కొన్ని వర్గాలకు కావచ్చు, తీవ్రమైనటువంటి ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతోందంటూ రాజకీయ పరిశీలకులు చెప్తున్నారు. ఇటీవల కాలంలో చూసాము కొండా సురేఖ ఉదంతం. కొండా సురేఖ చేసినటువంటి తప్పు ఏంటి, కొండా సురేఖ ఏ రకంగా ప్రవర్తించింది, ఇవన్నీ పక్కన పెట్టి కొండా సురేఖ తాను వెనుకబడిన తరగతుల వర్గానికి చెందిన వ్యక్తిని కాబట్టి ప్రధానంగా తనకు సంబంధించినటువంటి శాఖలో కానీ లేదంటే తాను నిర్ణయాలకు సంబంధించి కానీ ప్రభుత్వం ప్రయారిటీ ఇవ్వకుండా మంత్రి వర్గంలో ఉన్నటువంటి తననే పట్టించుకోకుండా నిర్ణయాలు తీసుకుంటూ తన ఓఎస్డీగా ఉన్నటువంటి వ్యక్తి విషయంలో కూడా తనకు తెలియచేయకుండానే ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం, ఇవన్నీ చాలా కించపరిచేటటువంటి విధంగా బీసీ వర్గాలని కించపరిచే విధంగా ఉందంటూ ఒక కొత్త విషయాన్ని బయటికి తీసుకొచ్చి దాని మేరకు పోలరైజేషన్ చేయడానికి, అంటే రెడ్లు అంటే ముఖ్యమంత్రి కావచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, ఇలాంటి రెడ్డి సామాజిక వర్గంలో మంత్రివర్గంలో ఉన్నటువంటి వాళ్లే ఆధిపత్యం చెలాయిస్తున్నారు, బీసీ మంత్రుల్ని అణగదొక్కేస్తున్నారు అనే వాదనని వెలికి తీసుకురావడము, దాని మీద అంతర్గతంగా పెద్ద ఎత్తున చర్చ నడవడం అనేటటువంటిది ఈ అస్త్రం ఏదైతే బీసీ అస్త్రం అనేటటువంటి దాన్ని ఎలాగైతే వినియోగించాలనుకుంటున్నారో మంత్రులు సైతము ఈ బీసీ అస్త్రాన్ని వాడుకుంటూ మంత్రివర్గంలో తమ స్థానానికి డోకా లేకుండా చూసుకోవడం, ఒక రకంగా చెప్పాలంటే ఎమోషనల్గా సర్కార్ని బ్లాక్మెయిల్ చేయడానికి కూడా దీన్ని వినియోగించుకునేటటువంటి దిశలో పావులు కదుపుతున్నటువంటి ఉదంతాలు కనిపిస్తున్నాయి. కొండా సురేఖ మీద, కొండా సురేఖ ఓఎస్టీ మీద చర్యలు తీసుకున్న వెంటనే ఆమె వెళ్ళి పొన్నం ప్రభాకర్ని కలవడము, అంటే తన వర్గం అంటే తన వర్గం అంటే బీసీ వర్గానికి మద్దతు సమీకరించుకునేటటువంటి ప్రయత్నాల్లో భాగంగానే ఆవిడ కలవడము, తర్వాత మంత్రివర్గ సమావేశానికి హాజరు కావడానికి ముందే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయినటువంటి మల్లు భట్టి విక్రమార్కతో చర్చలు జరపడం, ఇవన్నీ ఒక రకంగా చెప్పాలంటే బీసీ ఎస్సీ సామాజిక వర్గాల సమీకరణ చేయడం ద్వారా రెడ్డి సామాజిక వర్గం ఏదైతే కాంగ్రెస్ పార్టీకి పటిష్టమైనటువంటి బలాన్ని ఇస్తుందో ఆ రెడ్డి సామాజిక వర్గాన్ని టార్గెట్ చేయడానికి బీసీలందరినీ కూడా సమీకరించాలనేటటువంటి భావనతోటి ప్రయత్నాలు జరుగుతున్నట్లుగా తెలుస్తుంది. ఎందుకు ప్రధానంగా ఇటు ఎటు చూసినా ఈ ముగ్గురు అంటే రేవంత్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట చెల్లుబాటు అవుతుంది అనేది చాలా కాలంగా ఉన్నటువంటి వాదన. ఈ నేపథ్యంలో మిగిలినటువంటి మాట చెల్లుబాటు అయ్యేటటువంటి పొన్నం ప్రభాకర్ కావచ్చు, లేదంటే తన శాఖకు సంబంధించినంత వరకు ఆర్థిక మంత్రిగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క కావచ్చు, కొన్ని పనులు అవుతున్నాయి. కానీ మిగిలినటువంటి వ్యవహారాలన్నీ కూడా ఈ రెడ్డి సామాజిక వర్గమే ప్రాబల్యం వహిస్తుంది అనే భావన చాలా కాలంగా ఉంది. దానిని పోలరైజేషన్ దిశలో తీసుకెళ్లడం ద్వారా బలమైనటువంటి సామాజిక వర్గానికి పట్టు సాధించి పెట్టాలి బీసీలకు కూడా. ఎందుకంటే బీసీ అనేటటువంటిది భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీకి ఓట్లు కురిపించేటటువంటి ప్రధానమైనటువంటి అస్త్రం అంటూ ఏఐసిసి భావిస్తున్నటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వంలోనే బీసీలకు, బీసీ మంత్రులకు అన్యాయం చేస్తున్నటువంటి ప్రచారం వస్తే కనుక అధిష్టానం హైకమాండ్ జోక్యం చేసుకుంటుంది, ఖచ్చితంగా వీళ్ళని కంట్రోల్ చేస్తుంది, తమ మాట చెల్లుబాటు అవుతుంది, తాము అనుకున్నట్టుగా చేయగలుగుతాము అనేటటువంటి భావంతో బీసీ మంత్రులు కొందరు ఈ మేరకు ప్రయత్నాలు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఖచ్చితంగా అంటే తప్పు చేసిన వాళ్ళు బీసీ అవ్వచ్చు, లేదంటే ఎస్సీ అవ్వచ్చు, ఎవరైనా తాము శిక్షకు గురి కాకుండా లేదంటే మంత్రివర్గం నుంచి బయటకు పంపకుండా ఒక సేఫ్ గార్డ్గా కులం కార్డును వాడుకునేందుకు కూడా ప్రయత్నాలు జరుగుతున్నట్లుగానే మనం చెప్పాలి. గతంలోనే కొండా సురేఖ నాగార్జున మీద తీవ్రమైనటువంటి వ్యక్తిగత దూషణలు చేయడం, దానివల్ల గవర్నమెంట్ ఇమేజ్ కొంత దెబ్బతింటం అనేటువంటి జరిగింది. ఇప్పుడు ఇటీవల చూస్తే కనుక పొంగులేటి శ్రీనివాసరెడ్డి సమ్మక్క సారలమ్మకి సంబంధించినటువంటి జాతర విషయంలో డెబ్బై కోట్ల రూపాయలు విలువైనటువంటి పనుల్ని తమ శాఖ అంటే దేవాదాయ శాఖకు చెప్పకుండా అప్పగించడము, దాని మీద కొంచెం రచ్చ జరగడము, ఈ నేపథ్యంలో ఇదంతా కలిపి దీ వీటిని కులం కార్డుతోటి ఒక సేఫ్ గార్డుతో తీసుకుంటూ ఖచ్చితంగా దాడి చేయడానికి అస్త్రాలుగా వాడాలనేటటువంటి భావనలో ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇది ప్రభుత్వానికి పెద్ద రాజకీయంగా ఇబ్బందికరమే కాకుండా భవిష్యత్తులో సైతము ప్రతి విషయాన్ని ఆచితూచి బేరీజు వేసుకోవాల్సినటువంటి పరిస్థితికి తావిచ్చేసేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. గతం నుంచి సాధారణంగా దిగువ స్థాయి నాయకులు కానీ లేదంటే ఉద్యోగులు కానీ ఏదైనా అక్రమాలు అవినీతిలో ఇరుక్కున్నప్పుడు తాము ఎస్సీ వర్గానికి చెందిన వాళ్ళం కాబట్టి టార్గెట్ చేస్తున్నారని, లేదంటే బీసీ వర్గానికి చెందిన వాళ్ళం కాబట్టి టార్గెట్ చేస్తున్నారని, బలహీన వర్గాలకు చెందిన వాళ్ళం కాబట్టి టార్గెట్ చేస్తున్నారని ఆ ముద్ర ఏదైతే ఉందో అవినీతి, అవకతవకలు, లోపాలు, పొరపాట్లకు సంబంధించినటువంటి ముద్ర నుంచి ఖచ్చితంగా బయటపడడానికి లేదంటే దాని యొక్క తీవ్రతని తగ్గించుకోవడానికి కార్డు అంటే కులం కార్డును బయటికి తీసి ఒక సేఫ్ గేమ్ ఆడటము, లేదంటే తామే విక్టిమ్ అన్నట్లుగా ఒక భావాన్ని ప్రజల్లోని ఆయా సామాజిక వర్గాల్లోని కలిగించడానికి చేసేటటువంటి ప్రయత్నాలు చాలా పెద్ద ఎత్తున చాలా ఏళ్ళుగా జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు మంత్రివర్గం స్థాయిలోనే ఈ రకమైనటువంటి కులం కార్డు అనేటటువంటిది ప్రధానమైనటువంటి అస్త్రం కావడం అనేది రానున్న కాలంలో తెలంగాణ సర్కార్కి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిని సూచిస్తోందని మనం చెప్పాలి.